Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 27వ తేదీ మార్చి నెల. మదనపల్లి టమోటా మార్కెట్కి అయితే ఈరోజు టమోటా దిగుమతి అయితే తక్కువ రావటం జరిగింది. ఇంకా ధర విషయానికి వస్తే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 120 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా కొద్ది క్వాలిటీ ఉండే కాయలు, సెకండ్ రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 140, 150, 160, 170 రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 170 రూపాయల నుంచి ప్రారంభమై 180, 190, 200, 210 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. 170 rupees to 210 rupees top price. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతున్నాయి. 210 రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.